హలో గైస్, ఈరోజు నేను మా పిల్లల కోసం నైట్ టైం అయితే డిన్నర్లోకి ఏమేమి చేశానో రండి చూసేద్దాం. ఇదైతే రోటీస్ చేస్తూ ఉన్నాను.
వద్దు.
This is biryani. మంచి చూపించు, పైకెత్తు. ఇదైతే బిర్యానీ, వెజిటేబుల్ పలావ్ కూడా చేశాను. ఇంకా ఇక్కడ రోటీ, రోటీలు అయితే అవుతూ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి this is chicken curry మా రీతు ఉదిత్ కోసం.
చింతం చేస్తున్నాను.
ఇది ఈరోజు మా స్పెషల్. మా బాబు అయితే ఈవినింగ్ టైం ఎక్సర్సైజ్ చేసి ఇలా వాడైతే స్నానం చేసి ఆకలేస్తుంది అనమాట. ఈ టైం అప్పుడు సెవెన్ సెవెన్ థర్టీ టైంలో మేమైతే ఫినిష్ చేస్తాం డిన్నర్. తొందరగా తింటే మంచిదనమాట. డిన్నర్ అనేది ఎప్పుడు కూడా తొందరగా తినాలి, లేట్ నైట్ అస్సలు తినకూడదు. అందుకే పిల్లలకి తొందరగా పెట్టేస్తానమాట. వాళ్ళు తినేసాక వాళ్ళైతే ట్యూషన్కి వెళ్ళిపోతారు, అదంతా పాటు మేము కూడా తినేస్తాం. ఇది ఈరోజు మా నైట్ అనమాట. డిన్నర్కి ఎలా ఉంది ఏంటి అనేది అయితే చెప్పండి కామెంట్ సెక్షన్లో, కామెంట్ కూడా చేయండి. Thank you, bye bye.